ఎస్తేరు ప్రార్థించింది, మొర్దెకై ప్రార్థించాడు కదా, హిజ్కియా ప్రార్థించాడు. మనం చూసినటువంటి భక్తుల్లో కొంతమంది పేర్లు నేను మీకు చెప్తున్నాను. స్టెఫెను కష్టాలను కూడా ఎదుర్కొనే ప్రార్థన చేయబట్టే స్టెఫెన్ ముఖం ఏమైపోయిందండి? దేవదూతల ముఖంలాగా ఆయన ముఖం, ఆయన రాళ్ళ చేత కొట్టబడుతున్నప్పుడు ఆయన రూపము, ముఖ కవలికలు మారిపోయాయంట. అంటే క్రీస్తు నిమిత్తం మీరు వాక్యం ద్వారా కొట్టబడిన, క్రీస్తు నిమిత్తం మీరు ఇతరుల ద్వారా కొట్టబడిన, నిందింపబడ్డం, అవమానపరచబడ్డం, ఇలాంటివి ఏవి జరిగినా మీకేమవుతుందంట? దేవుడు మీ ముఖాన్ని ప్రకాశింపజేస్తాడు. మనం కలవరపడకూడదు. ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు అలాగన్నారు, ఎందుకు ఇలాగన్నారు అని మనం ఆలోచించకూడదు. మనం ఏంటో దేవుడు తెలుసు, హల్లెలూయా అనుకుని మనం వెళ్ళిపోతూ ఉన్నప్పుడే మన ముఖము ప్రశాంతంగా ఉంటుంది. లేదా నన్ను అంటారు, వీళ్ళ సంగతి చూడాలి, వీళ్ళు అంత చూడాలి, ఎక్కడ దొరుకుతారు, వీళ్ళ పరిస్థితి ఏంటని మనం చూసుకుని వెళ్ళాం అనుకోండి, లేనిపోయిన సమస్యలు ఎంట వంట వచ్చేస్తాయి. వంద శాతం కూడా క్రైస్తవులు ఎప్పుడు కూడా ఐక్యతని కాపాడుకోండి. దేన్ని కాపాడుకోవాలి చెప్పండి? ఐక్యత చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యం. నీతో నాకు పని లేదు, నాతో నీకు పని లేదు అనుకోవడానికి వీలు లేదు. ఎప్పుడైనా ఎవరితో ఎవరికైనా పని అనేది వస్తుంది. వచ్చినప్పుడు మనం చేసే ప్రవర్తన మీద కానీ, మనం చెందే పనిపాట్ల మీద కానీ అట్నుంచి మనకు మళ్ళీ అవుట్పుట్ వస్తుంది. కనుక ఎప్పుడు కూడా మనం ఏం కాపాడుకోవాలండి? ఐక్యత. ఆమేన్ చెప్దాం, హల్లెలూయా చెప్దాం. మరి దొంగడితో ఐక్యత కాపి కాపాడుకోవాలమ్మా అంటే మనం ఏం చేయవసరం, జాగ్రత్తగా దూరంగా ఉంటూ పగలు కక్షలు క్రోధాలు ఉంచుకోకుండా పలకరింపుతో ప్రేమతో ఆప్యాయతగా ఉందముగాక. హల్లెలూయా. అందుకే బైబిల్ చెప్తుంది ఏమనంటే వాక్యంలో ప్రార్థన మీ ముఖ కవలికల్ని మారుస్తుంది. మరి ఉపవాస ప్రార్థన గురించి కూడా తెలుసుకుందాం. నిర్గమ నిర్గమకాండం ముప్పై నాలుగు ఇరవై తొమ్మిదిలో ఉపవాస ప్రార్థన గురించి ఏమేమి చెప్తున్నారంటే, మరి యెహోవా మోషేతో ఎట్లా నేను నీ వాక్యములను వ్రాసుకు, ఏమంటున్నారు? వాక్యములను వ్రాసుకొనుము, ఏలే అనగా ఈ వాక్యములను బట్టి నేను నీతోనూ ఇశ్రాయేలుతోనూ నిబంధన చేయుచున్నాను. అతడు నలుబది రేయింబగలు యెహోవాతో కూడా అక్కడ ఉండెను. అతడు భోజనం చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా పది ఆజ్ఞలను పది పలకల మీద వ్రాసెను. ఏం చేశాడంటే అండి, ఏం చెప్తున్నాడు? ఉపవాస ప్రార్థన చేశాడు మోషే. కొన్ని గడ్డు సమస్యలకు విడుదల రాలేనప్పుడు మనం ఏం ఉండాలి చెప్పండి? ఉపవాసం తప్పదు, ఉండక తప్పదు. సాధారణంగా మూడు పూట్ల ప్రార్థన చేస్తేనే విడుదల వచ్చేస్తుంది.
ఇంకా కొన్ని గడ్డి సమస్యలు ఉంటాయి, అవి తీరవు, ఎంత చెప్తున్నా తీరవు. అప్పుడు మనం ఏం చేయాలండి? ఉపవాస ప్రార్థన చేయాలి. వారంలో మూడు రోజులు, రెండు రోజులు, లేకపోతే వారానికి ఒక్కరోజు మీ కుటుంబం కొరకు మీరు ఉపవాస ప్రార్థన చాటించుకొని మీకు మీరుగా ఉపవాస ప్రార్థన చేయాలి. మీకు మీరుగా ఎప్పుడైతే ఉపవాస ప్రార్థనలో గడుపుతారో ఆ సమస్యలకి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా దేవుడు విడుదల చేస్తాడు. ఏదో ఒక రోజు మీకు ఏ రోజు అనుకూలమైతే ఆ రోజు ఆ పరిస్థితుల కొరకు వారంలో ఒక్క రోజు ఏముండాలి చెప్పండి? ఉపవాసముందురుగాక. హల్లెలూయా. మీకు చెప్పాను కదా, భయంకరమైన దగ్గు వచ్చేసి మరి ఇరవై ఐదు రోజులు నేను కంటి మీద కునుకు లేకుండా రాత్రులు తొమ్మిదిన్నరకు పడుకుందా అని చూస్తే తెల్లవారు ఐదున్నర వరకు నిద్ర పట్టేది కాదు, ఇలా కళ్ళిప్పే ఉండేదాన్ని. అది ఎంత భయంకరమైనటువంటి పరిస్థితి అంటే దేవుడికి నాకు తెలుసు. దేవునికి స్తోత్రం. అలాంటి పరిస్థితిలో దేవుణ్ణి అడుగుతుంటే దేవుడు అన్నాడు, మూడు రోజులు నువ్వు ఉపవాస ప్రార్థన చేయమ్మా అన్నాడు. అప్పుడు ఎప్పుడైతే మూడు రోజులు ఉపవాస ప్రార్థన చేశానో దేవుడు ఆ దురాత్మ నుంచి నన్ను విడిపించాడు. మీరు కూడా దేవుణ్ణి అడిగితే దేవుడు మీకు కొన్ని విషయాల్లో ఉపవాసం చాటించుకోమని చెప్పినప్పుడు మీరు ఉపవాసం చాటించి ఆ పనులన్నీ మీరు చేసుకుందురుగాక. రాణి అయిన ఎస్తేరు కూడా భయంకరమైన సమస్య వచ్చినప్పుడు ఏం చేసింది? ఉపవాస ప్రార్థన చేసింది. ఉపవాస ప్రార్థన చేసి తన సమస్య నుంచి తను విడుదల పొందే విధంగా యూదుల్ని రక్షించుకుంది, తన పినతండ్రి ప్రాణాన్ని కూడా రక్షించుకుంది. అలా కొన్ని సందర్భాల్లో మీకు ఉపవాస ప్రార్థన అవసరమైతే తప్పక మీరు ఉపవాస ప్రార్థన చేయాలి. ఉపవాస ప్రార్థన చేసినప్పుడు కూడా మీ ముఖం ఎలా ఉంటుందంట? మనోహరంగా ఉంటుంది అని బైబిల్ సెలవిస్తుంది. నెక్స్ట్ మాట అక్కడ ఇరవై తొమ్మిదో వచనంలో అంటాడు కదా, మోషే సినాయి కొండ దిగుచుండగా శాసనములు గల ఆ రెండు పలకలను మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు తన ముఖ చర్మము ప్రకాశించిన సంగతి మోషేకి తెలిసి ఉండలేదు. చూసారా, దేవునితో మాట్లాడితే మన ముఖ చర్మం ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది? ప్రకాశిస్తుంది. మనలో విచారం ఉండదు, బాధ ఉండదు, వేదన ఉండదు. ఎప్పుడు చూసినా స్మైలీగా చక్కగా జాయ్ఫుల్గా ఉంటాం. బట్ మన కష్టాలు ఎవరికైనా చెప్తే వాళ్ళ కళ్ళంటి నీళ్ళు వచ్చేస్తాయి. ఇన్ని కష్టాల్లో కూడా ఎంత ప్రశాంతత మీలో ఎలా కనిపిస్తుంది మా అంటే ప్రార్థనలో గడపడం సమయాన్ని బట్టి. మనం ఎంత ప్రార్థనలో గడిపితే మన ముఖము వెలుగుతూ ఉండడం పక్కన పెట్టండి, ముందు మనలో ధైర్యం వస్తుంది.
మరొకసారి రిపీట్ చేస్తున్నాను, నమ్మకం వస్తుంది. ఏ స్థితిలో ఎలాగున్నా బ్రతకగలమనే ఆలోచన వస్తుంది. కార్యము దేవుడు నేను అడిగింది చేస్తాడని విశ్వాసం ఉంటుంది. ప్రార్థన చేయటం, ఇవన్నీ ముఖంలో తేజరిల్లుతున్నప్పుడు ముఖం ఏమవుతుంది? ఆటోమేటిక్గా వెలుగుగా ఉంటుంది. లేదనుకోండి, మో ఈ పని ఎలా అవుతుంది, ఆ జీవితం ఏమవుతుంది, నా లైఫ్ ఏమవుతుంది, అది ఏమవుతుందో, పిల్లల పరిస్థితి ఏటో, భర్త పరిస్థితి ఏటో, అప్పు పరిస్థితి ఏటో, ఇంటి పరిస్థితి ఏటో అని రోజు ఆలోచించుకున్నారు అనుకోండి, మీలో ఏముంటుంది? భయం ఉంటుంది, చిరాకు ఉంటుంది, కోపం ఉంటుంది. తర్వాత ఏముంటుందంటే మరి ఒక్కొక్కసారి మనిషి మీద బ్రతుకు మీద విరక్తి పుట్టే తలంపులు వస్తాయి. అప్పుడు ముఖం ఎలా ఉంటుంది? విచారంగా, వేదనగా, సంతోషం లేని జీవితం. ఇది ఎవరికి ఉంటుంది ఈ పరిస్థితులు అంటే, పరిపూర్ణంగా చెప్తున్నాను, అవిశ్వాసులకు ఉంటుంది. విశ్వాసులు ఎప్పుడు కూడా ఎలా ఉంటారంటే ధైర్యంగా, నమ్మకంగా, నా దేవుడు నా పట్ల ఆయన చిత్తము జరుగునుగాక. ఒప్పుకుంటారా? దానియేల్ని సింహాల బోన్లో వేసే పరిస్థితి వస్తుందని తెలిసి కూడా దానియేలు ఏం చేశాడండి? ముమ్మారు ప్రార్థన చేసుకున్నాడు. తెలిసి కూడా కుంట కింద నక్కలాగా ఎప్పుడు దొరుకుతాడా, తప్పుకి ఎప్పుడు దొరుకుతాడా, ఎప్పుడు దొరికి దొరికాడరా పట్టండ్రా హల్లెలూయా చెప్పండి అనేసి పట్టారు. ఎవరిని? దానియేలు. పడితే దానియేలు ఏం చేశాడు? మీరు పట్టుకుంటేటి పట్టుకోపోతే నా ప్రార్థన నేను చేసుకోవాలి అనుకొని చేసుకున్నాడు. ఆ చేసుకున్న పరిస్థితి, ఆ సింహాల బోన్లో ఉన్నటువంటి పరిస్థితి ఏమైందంటే సింహాలు దానియేలునేమి చెయ్యలేకపోయాయంట. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. అలా మనం దేవునితో ముఖాముఖిగా మూడు పూట్ల మీరు ప్రార్థన చేసుకునేటట్టు ఉంటే అటువంటి పరిస్థితి కలిగిన కష్టాలు మిమ్మల్ని ఏమీ చేయలేవు, బాధలు మిమ్మల్ని ఏమీ చేయలేవు, వేదన మిమ్మల్ని ఏమీ చేయలేదు. మీరేం చేయాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉపవాస ప్రార్థనతో మీకున్న కష్టాలు మీరు ఉపశమనం పొందుదురుగాక. హల్లెలూయా కదా. వారంలో ఒక్కరోజు ఉంటారో, మూడు రోజులు ఉంటారో, రెండు రోజులు ఉంటారో, మీ సమస్యను బట్టి మీరు ఉండండి. నెలలో ఎన్ని రోజులు ఎన్ని వారాలు ప్రకటించుకుంటారో మీకు మీరే ప్రకటించుకోండి. దేవా నాకు ప్రేరేపిస్తున్న ఉపవాసం ఉండమని నేను ఉంటాను ప్రభు, ఇగో ఇన్ని రోజులు ఉంటాను తండ్రి అని దేవుని కొరకు మీరు నిలబడండి. ఆ కార్యాలన్నీ ప్రభు మీకు జయించేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఎన్నిసార్లు మీరు సాక్ష్యాలు చెప్పారు, ఇలా ఉపవాసం ఉండమన్నారు, ఉన్నాము, దేవుడు మాకు విడుదల ఇచ్చాడు అని ఎంతమంది సాక్ష్యాలు చెప్పలేవు మన చర్చిలో. దేవుడికి మహిమ కలుగునుగాక. అందుకే ఉపవాస ప్రార్థన మనం చేసుకున్నప్పుడు ఇక్కడ మోషే ముఖం కూడా ఎలా ఉందంట, చక్కగా మెరవటాన్ని చూస్తున్నాం. అలాగే అపోస్తుల కార్యము ఆరో అధ్యాయము పదిహేనో వచనంలో ఏమని రాయబడి ఉంటుందంటే, అతనిని పట్టుకొని మహా చదువుదామా మహాసభ యొద్దకు తీసుకుని పోయి అబద్ధపు సాక్షులను నిలవబెట్టిరి. వారి మనుషుడు మనుషుడు ఎప్పుడు ఈ పరిశుద్ధ స్థలమునకు మన ధర్మశాస్త్రమునకు విరోధముగా మాట్లాడుచున్నాడు.
పద్నాలుగు వచనం చదవండి పిల్లరా. ఆ నజరేయుడైన యేసు ఈ చోటును పాడు చేసి మోషే మనకిచ్చిన ఆచారములను మార్చునని వీడు చెప్పగా మేము వింటిమనిరి. తర్వాత ఏమంటున్నారండి? సభలో కూర్చున్న వారందరూ అతని వైపు తేరి చూడగా అతని ముఖము దేవదూత ముఖము వలె వారికి కనబడెను. చూసారా, మన మీద ఏం చెప్తారండి? అబద్ధ సాక్ష్యాలను తీసుకొచ్చి చెప్తారు. ఇలా ఎలా చేశారండి, అలా చేశారండి, అలా చేశారండి, మేము చూసామండి, మేము నిజమైన సాక్షులమండి, దీనికి నిజ నిజ స్వరూపులమండి, హల్లెలూయా అనేటువంటి అబద్ధపు నిందలు, అబద్ధపు అవమానాలు భరిస్తునేటప్పుడట వాళ్ళ ముఖం ఎలా అయిపోద్దటండి? దేవుని కుమార్తె కుమారుల ముఖాలు ఎలా ఉంటాయట చెప్పండి? ఎలా ఉంది అక్కడ? దేవదూత ముఖం వలె ఉంటుంది. దేవదూత ముఖం. సో దేవదూత స్వరూపం మనకు రావాలంటే ఇలాంటి పరిస్థితులు గుండా కూడా దేవుడు మనల్ని నడిపిస్తాడు. నడిపించినప్పుడు మనం అనుకుంటాం దేవుడు ఎక్కడున్నాడు, ఏం చేశాడని మనం అనుకుంటాం. అలా అనుకోకూడదు. ఏం చేయాలి? దేవుడు నడిపించడం దేవుని చిత్తమై ఉన్నది అని ఎప్పుడైతే మీరు అనుకొని